తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు, కాంగ్రెస్ పార్టీ దీనికి సంబంధం మద్దతు ఇచ్చినటువంటి అన్ని పార్టీలను కలుపుకొని తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించినాకనే ఎలక్షన్లకు పోతామని చెప్పి మా ప్రియతమ నాయకుడు, మన ముఖ్యమంత్రి రెడ్డి బిడ్డ అయినా బీసీల కోసం చట్టసభల్లో చట్టం చేసి బీసీల కోసం కొట్లాడుతుంటే ఇలా కేంద్రం ముఖాలు అట్టుకుంటుంది. ఇలా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. బీసీల నోటికాడి మొక్క ముద్ద గుంజుకొని ఇలా కేంద్రం రాష్ట్రాన్ని చిన్నపు చూసి రాష్ట్రానికి రావాల్సిన అన్ని విధాల వాటాలు కూడా రాకుండా చేస్తుంది. కాబట్టి కేంద్రం ఉండి వైఖరి పట్ల ఇలా పెద్ద ఎత్తున తెలంగాణ బంద్ పిలిపించారు. దానికి ఆలయ నియోజకవర్గంలో జిల్లా అధ్యక్షులు, ఇలా కార్పొరేట్ చైర్మన్లు, మహిళా సంఘాలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ బ్లాక్ అధ్యక్షులు అందరూ కూడా సుమారు పెద్ద ఎత్తున వెయ్యి మందితోటి ఈ నిరసన బంద్ కార్యక్రమం చేపట్టాం. రాబోయే రోజుల్లో తప్పకుండా బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలంతా కూడా మోడీని గద్ద దించి మా రిజర్వేషన్ సాధించుకుంటామని తెలియజేస్తూ ఇవాళ దీనికి మద్దతు ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.